110 సంవత్సరాల శతాబ్ది పంచాంగం ఎప్పుడైనా చూసారా మరి? ఇలాంటి పుస్తకం ఇంట్లో ఉండడం వలన మనకి జ్ఞానం పెరగడంతో పాటు ఆ జ్ఞానాన్ని వృధా కానివ్వకుండా మన భవిష్యత్తు తరాల వారికి అందజేసినట్లయితే ఇవి ఎక్కడికి పోకుండా మనతోనే ఉంటాయి. అయితే ఇందులోని 110 సంవత్సరాలు అంటే 1941 నుంచి 2050 వరకు ఎవరైతే పుట్టున్నారో వాళ్ళ జాతక చక్రాలు అయితే ఇందులో ఉంటాయి. ప్రతి డేట్ నుంచి వాళ్ళు క్షుణ్ణంగాను మనకి చక్రం అయితే ఇందులో వేసి ఉన్నారు. అంతేకాదు ఫ్రంట్ పేజ్లోని వారి గురించి, వారి వంశవృక్షం గురించి అవన్నీ కూడా రాసి ఉన్నారు. ఎవరు బుక్ని పబ్లిష్ చేశారో అవన్నీ కూడాను. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకి పూర్తిగాను అవగాహన కల్పించేందుకు పంచాంగం ఎలా చూడాలి, ఆ తర్వాత ఏ విధంగా చక్రాలు వేయాలి, జాతక చక్రం వేయడం పద్ధతి ఎలాగా, జన్మలగ్నం ఎలా చూసుకోవాలి, నక్షత్ర ప్రమాణము మరియు నక్షత్ర భుక్తి లేదా నక్షత్ర శ్లేషము అనేది ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి ఇస్తూ మనకి నక్షత్రాల గురించి, దాంట్లోని మనకి జరిగే దశల గురించి అవన్నీ కూడాను ఇక్కడైతే క్లుప్తంగా ఇవ్వడం అనేది జరిగింది. ఒక్కొక్కటి తెలుసుకుంటే అంటే ఇందులోకి వెళ్తున్న కొలది మనకి ఇంకా ఆసక్తి అనేది పెరుగుతుంది. గురువుగారు చెంత ఉండి నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు గురువులు ఎవరూ లేనప్పుడు కూడాను ఇవి మెల్లమెల్లగా మనం ఒక్కొక్క దాని గురించి తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే మన యూట్యూబ్లోనే గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడాను చెప్తున్నారు. సో వాళ్ళని అనుసరిస్తూ మనము దీన్ని కనుక చూసుకున్నట్లయితే తప్పకుండా ఎవరైనా నేర్చుకోవచ్చు. మరి దీనికి కావాల్సింది ఏంటి అని అంటే ఇదిగోండి పక్కన అయితే తేదీలు, ఇంకా ఆ నెల, దాంతోపాటుగా ఏ సంవత్సరం అనేది ఇస్తారనమాట. అలాగే పక్కన వారము, ఏ నక్షత్రం ఎంతవరకు ఉంది వాటి గురించి క్లుప్తంగానైతే ఇస్తారు. మనము పక్కనున్న గళ్ళలోని మన జాతక చక్రాలు అయితే ఉంటాయి. దాన్ని బట్టి మనం ఆ చక్రం ద్వారా ఏ ఏ గ్రహాలు ఎక్కడున్నాయో అనేది తెలుస్తుంది, ఏ పీరియడ్ నడుస్తుందో అనేది తెలుస్తుంది. మరి నచ్చితే లైక్.